తెలియజేసుకుంటూ ఇక్కడ ఇచ్చేసిన అందరి నాయకులకి ఒకటే విజ్ఞప్తి, నేను పదవికే పెద్దవాడిని కానీ మీ అందరికీ చిన్నవాడిని. మీరందరూ నన్ను దీవించి జిల్లాను ముందుకు తీసుకెళ్ళి నన్ను అలాగే మన నాయకులందరినీ కూడా ఆదర అభిమానులతో సమస్యని మాకు తెలియజేసి సమస్యని పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిష్కరించే విధంగా మాకు పనిచేసే విధంగా మీరందరూ సహకారం చేయాలని నాయకు నాయకులతో పాటు తెలుగుదేశం కార్యకర్తలు కూడా నేను ఒక విజ్ఞప్తి చేసుకుంటున్నాను. లేకపోతే యువ నాయకుడు జిల్లా మినిస్టర్ అని మీరు భావించవచ్చు, కానీ మీ అందరం కలిసి పనిచేస్తున్నప్పుడు ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం వెతుక్కోగలుగుతాం. ప్రతి సమస్య పట్ల చిత్తశుద్ధితో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఈరోజు మాతో పాటు బ్యూరోక్రసీ కూడా, అలాగే మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రాన్ని సరైన దారిలో సరైన దిశలో తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా పెనుమార్పు తీసుకురావాలని సరైన దృష్టి సారించి ఈరోజు బీజేపీతో అలయన్స్ అవ్వచ్చు కానీ, అలాగే మన మంత్రివర్గంలో యువ నాయకులు సెలెక్ట్ చేసుకొని పద్దెనిమిది పద్దెనిమిది నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాను, మీరు ఇరవై గంటలు పనిచేసే దిశగా మీరు పనిచేయాలని యువకులకు అవకాశం కల్పించి ఈరోజు ముందుకు పెట్టి మమ్మల్ని ఈ రకంగా పెట్టినందుకు వాళ్ళందరికీ కూడా ఒకటే ఆలోచన, రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టుకోవాలి, రాష్ట్రాన్ని భవిష్యత్తు ఇచ్చే దిశగా పనిచేయాలని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా యువకులైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతి గ్రామంలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపాలు ఉన్నాయి. గత ఐదేళ్ళుగా అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే పూర్తిగా కనుమరుగైపోయింది. రోడ్స్ అవనివ్వండి, వాటర్ ఇష్యూస్ అవనండి, ఇరిగేషన్ ఇష్యూస్ అవనండి, రైతాంగం ఇష్యూస్ అవనండి, పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు. అలాంటి ఇష్యూస్ని పూర్తి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఏ ఇష్యూస్ అయితే ముందుగా మేము సాల్వ్ చేయాలో వాటిని ఎక్సర్సైజ్ చేస్తూ పనిచేయడానికి మేము ఆలోచన చేస్తాం. అయితే అన్యాయం జరిగిందో ఖచ్చితంగా వాళ్ళ పట్ల మేము చిత్తశుద్ధితో పనిచేయడానికి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము పనిచేస్తామని వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఎవరికైతే అన్యాయం జరిగిందో మాకు తీసుకొని రండి, వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగింది వాళ్ళ వాళ్ళ పట్ల ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. నా దగ్గర ఉన్న ఇష్యూసే కాకుండా ఏమైనా కొత్త ఇష్యూస్ ఏమున్నా కూడా మా పరిశీలనకు తీసుకురండి, మేము అధ్యయనం చేస్తాం. Thank you.